మండల బొమ్మరాస్పేట మండల ఎంఈఓ గారికి బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా ఈరోజు శాల్వా పూలమాలతో సన్మాన కార్యక్రమం. రమేష్ సార్, సార్ రండి.
ఈ సందర్భాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ పక్కన మేము అభినందించడం జరిగింది, సన్మానించడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ప్రధాన అధ్యక్షులు గారు రెండు మాటలు షార్ట్గా మాట్లాడారు.
బాధ్యతలు స్వీకరించకపోవడం ఒకటి అసహ్యంగా భావిస్తూ విధి నిర్వహణలో ఈ ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీటీఎస్ టీఎస్యూకే పక్షాన సార్కు ఉద్యోగం తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా వారికి ఎల్లవేళలా యూటీఎఫ్ పక్షాన మేము అందరికీ తోడుంటాం. సమస్యల పట్ల సమస్యల పరిష్కారంలో తోడ్పాటు అందించాలి. సమస్యలు పరిష్ పరిష్కారం కానంత వరకు మేము తప్పకుండా మేము నిలదీస్తామని చెప్పి, మీ ఎంబడి మేము సమస్యలను పరిష్కారం చేసే మీ ఎంబడి ఉంటామని చెప్పి మేము విన్నవిస్తూ డిమాండ్ చేస్తూ మళ్ళొక్కసారి సార్కు ఉపాధ్యాయ సంఘ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir.
మీరు ఎవరు ఊహించుకోలేరు. ఈరోజు ఈ విధంగా సన్మానం చేస్తారని అసలు కలలో కూడా అనుకోలేము మనము. విధిరాత అంటాం లాస్ట్. ఇది విధి అనేది సరే ఒక మంచి మార్గం అనుకున్నాం. ఇది ఆల్రెడీ చాలా సంతోషంతో కూడా బాధ్యత కూడా పెరిగింది నాకు యాక్చువల్గా. సంతోషం లోపల ఉంటూ బాధ్యత కొద్దిగా దాని కూడా భయపడాలే పరిస్థితి ఏర్పడుతున్నది. భయం కాదు అది, బాధ్యత పెరిగిపోతున్నది. మా గోపాల్ సార్ చెప్పినట్టు ఇప్పుడు అనేక సంఘాలు మనం టీచర్ల కోసం పనిచేస్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తిత్వం కోసం పనిచేస్తలేము మనం, వ్యక్తిగతం కోసం కూడా పనిచేస్తలేము మనము. నా నుంచి వంద శాతం సూట్ ఏంటంటే ఎడ్యుకేషన్ పైన పోరాటం చేద్దాం, టీచర్ల సమస్య పైన పోరాటం చేద్దాం, మన పిల్లల కోసం మనం పాటుపడదాము. అంటే డిపార్ట్మెంట్ పరంగా ఏది ఉన్నప్పటికీ అది నిజంగా దాంట్లో జెన్యున్గా ఉండి న్యాయబద్ధంగా ఉంటే దానికి వంద శాతం సపోర్టు మీరు ఇవ్వాలి, నేను ఇస్తాను. కానీ ఏదో మన లబ్ధి కోసం కానివ్వండి, మన స్వార్థం కోసం కానివ్వండి, ఆ విధంగా మనం నేను ఆలోచన చేయను, మీరు ఆలోచన చేయకండి. నాకు అన్ని సంఘాలు సమానమవుతున్నాయి. ఏదో ఒక సంఘంలో ఉన్నప్పటికీ విధి నిర్వహణలో నేను అన్ని సంఘాలుగా నేను తూచ తప్పకుండా వంద వంద శాతం న్యాయం చేస్తానని మీకు నేను హామీస్తున్నాను. మన గతంలో ఏదైతే పెద్దలు రామరెడ్డి సార్ గారు ఇక్కడ పనిచేసి వారు వాళ్ళు కూడా ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డారు, నాలుగైదు మండలాలు ఇచ్చుకుంటూ వాళ్ళు పదే పదే మాకు చెప్తుండన్నట్టుగా సార్ ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు ఇస్తారో మేము ఎదురు చూస్తున్నామని చెప్తూ ఆ టైం కూడా ఆసనమైంది అనుకుంటున్నాను. అలా సార్ గారికి ఏ విధంగా అయితే మీరు ప్రేమ అనురాగాలు బాధ్యతలు ఏ విధంగా అయితే మీరు వారితో పాలు పంచుకున్నారు, అలా చాలా పీస్ఫుల్గా మన మండలానికి అయితే పేరున్నది. నేను కూడా ఆల్రెడీ పాతోనే మీ లాగానే ఇక్కడ వచ్చి కూడా వన్ ఇయర్ దాటిపోయింది. మా మనస్తత్వాలు మీకు అర్థమైంది, మీ మనస్తత్వాలు నాకు కూడా తెలిసిపోయింది. ఇంకా మనస్తత్వాలు ఎక్కడి నుంచి మనకు వేరే రకంగా దారికి చూపోద్దు మనము, ఆ రకంగా మనం ఆలోచన చేయొద్దు మనము. అలా ఆ విధంగా మనం అందరం కలిసినట్టుగా ఉండాలి. మొత్తానికి నేను కోరుకునేది ఎందుకంటే మనమందరం బాగా పనిచేద్దాం. మన నుంచి విద్యావ్యవస్థ ఎక్కడ చరిత్ర రావద్దు. బొమ్మస్పేటలో ఈ విధంగా జరిగింది. నిలదీత ఒక పదం వచ్చింది, మీరు వాస్తవంగా నిలదీయాలి. ఎక్కడైతే సమస్యకు మనము పక్కదారి పట్టిస్తున్న నిలదీసే ప్రక్రియ జరుగుతున్నది, ఆ కోణంలో మనం ఆలోచన చేయకుండా బి పాజిటివ్ మెథడ్ మనం ఆలోచన చేద్దాము. ప్రతి ఒక్క టీచర్కి మనం న్యాయం చేసే కోణంలో పనిచేద్దాం మనం. అది మీరు మీరు మమ్మల్ని ఎప్పటికీ వెనుదన్ని తట్టాలి అది. ఎందుకంటే మరి మేము కూడా ఆల్రెడీ ఏదో హెడ్ మాస్టర్గా ఈ మండలంలో అట్లా పనిచేయడం, కానీ ఒక ఎంఈఓ పనిచే.